ఎడతెరిపి లేని వర్షాల కారణంగా ఏజెన్సీలో కొండవాగులు ఉప్పొంగుతున్నాయి. జలాశయాలు, చెరువులు నిండుకుండలా దర్శనమిస్తున్నాయి. jangareddigudem మండలంలో చక్రదేవరపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం రెండు గేట్ల ద్వారా వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జిల్లా మధ్యతరహా ప్రాజెక్టుగా పేరొందిన కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయానికి క్రమంగా వరద నీరు చేరుతున్నట్లు అధికారులు తెలిపారు. రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం 83.50 మీటర్లు కాగా ప్రస్తుతం 81.1 నీటి మట్టానికి వరద నీరు చేరిందని తెలిపారు. ప్రాజెక్టులోకి ప్రస్తుతం 3200 క్యూసెక్ల నీరు చేరుతుండగా రెండు గేట్ల ద్వారా దిగువ ప్రాంతాలకు సుమారు 2000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 4.428 టీఎంసీలని ఇరిగేషన్ అధికారులు తెలిపారు. ఎర్రకాలువ జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు చేరడంతో రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తాడువాయి శివాలయం వద్దకు నీరు చేరుతుందని గ్రామస్తులు తెలిపారు. అదేవిధంగా బుట్టాయిగూడెం మండలం దొరమామిడి గుబ్బలమంగమ్మ తల్లి జల్లేరు జలాశయం సైతం నిండుకుండలా దర్శనమిస్తోంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. జలాశయ గేట్లను తెరిచారు. దిగువకు వరద నీటిని విడుదల చేశారు. దీంతో జల్లేరు కాలువ గుండా ఏజెన్సీ గ్రామాల మధ్య నుంచి ఎర్ర కాలువ జలాశయానికి ఈ నీరు చేరుతుందని అధికారులు తెలిపారు. కాలువ దిగువన ఉన్న గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని jangareddigudem ఎంపీడీఓ కృష్ణప్రసాద్ తెలిపారు. ఇప్పటికే పట్టెన్నపాలెం వద్ద రాకపోకలను నిలిపేసినట్లు స్పష్టం చేశారు. jangareddigudem మండలంలో అన్ని గ్రామాలలో క్షేత్రస్థాయి సిబ్బందిని ముందస్తుగా భద్రతా చర్యలు చేపట్టాలని ఆదేశించినట్లు తెలిపారు. ఏజెన్సీ ప్రముఖ పుణ్యక్షేత్రంగా బాసిల్లుతున్న గుబ్బలమంగమ్మ తల్లి ఆలయం వద్ద వరద నీరు చేరింది. కొండపై నుంచి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గుబ్బలమంగమ్మ తల్లి దర్శనానికి సైతం రాకపోకలను నిలుపుదల చేసినట్లు తెలిపారు. ప్రమాదకర పరిస్థితుల్లో కొండవాగులు దాటుకుంటూ ప్రయాణాలు చేయవద్దని jangareddigudem డీఎస్పీ రవీంద్ర తెలిపారు. గుబ్బలమంగమ్మ తల్లి ఆలయ దర్శనానికి వెళ్లిన సుమారు 100 మంది అక్కడే వరదలో చిక్కుకున్నట్లు సమాచారం. వారిని రక్షించేందుకు అధికార యంత్రాంగం సమాయత్తమైంది.